Welcome to మన PDR news. నా పేరు విజయ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం నాగారం గ్రామానికి చెందిన పంజా సజావర్ అలీని బీసీ సంక్షేమ సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ బీసీ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు ఆలకుంట్ల ఎల్లయ్య గురువారం నియామక పత్రాన్ని సంజుబాయికి అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగేంత వరకు వివిధ పద్ధతుల్లో ఉద్యమాలు చేయడమే తమ విధానం అని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు న్యాయం చేయడం లేదని, 76 ఏళ్ల తర్వాత కూడా చట్టసభల్లో వాటా కోసం పోరాడాల్సిన పరిస్థితి ఉందన్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ సజావుగా జరగాలని, చట్టసభల్లో 50% వాటా కోసం పోరాటాన్ని ఉధృతం చేస్తామని అన్నారు. జిల్లా మండల కమిటీలు వేసి బీసీ సంఘాలను మరింత ప్రతిష్ట చేస్తామన్నారు. తెలంగాణ ఉద్యమం తరహాలో రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి రావాలని ఎల్లయ్య పిలుపునిచ్చారు. పంజా సంజుబాయ్ మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యకు, జాతీయ ఉపాధ్యక్షులు ఆలకుంట్ల ఎల్లయ్యకు సెలవుతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. తనపై నమ్మకంతో ఈ పదవి బాధ్యతలు అప్పగించినందుకు చాలా సంతోషంగా ఉందని సంజుబాయ్ అన్నారు. బీసీ సంఘాలు మరింత బలోపేతం చేయడానికి శాయశక్తులా కృషి చేస్తానని, బీసీ కులాల ఐక్యత కోసం, బీసీల హక్కుల సాధన కోసం, వారి సంక్షేమానికి, అభ్యున్నతికి నా వంతుగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు బెలిదే నాగేశ్వర్, పోలు నాగయ్య, పలసం రాజు తదితరులు పాల్గొన్నారు.
నేను సంజుబాయ్ కొడుకు.
ఎల్లన్ననేమో ఇక పాత అట్లనే నడుస్తుంది.
ఇప్పుడు ఇక్కడ బాగా పెద్దగా
ఆకాంక్షలు. అందులో మనకు ఈ బీసీ సంఘం అనేది మన దగ్గర భువనగిరిలో ఇంతవరకు రాలేదు జిల్లాకు. మనకు నూతనంగా ఎన్నికైన మన ఉపాధ్యక్షులు, జాతీయ ఉపాధ్యక్షులు ఎల్లయ్య గారు, అందులో మనకు ఇక్కడ మరి సజ్జుబాయికి మరి మాట్లాడి తీసుకొచ్చినందుకు మన కృష్ణయ్య సార్ తోటి ఈ యొక్క ధన్యవాదాలు. కృష్ణయ్య మన ఎల్లయ్య గారికి నూతనంగా అయిన మన బీసీ సంఘం తరఫున సజ్జుబాయి చాలా మాట్లాడాలని, కొట్లాడాలని, బీసీ సంఘం యాదగిరి జిల్లా తరఫున ఉండాలని మేము కోరుకుంటున్నాం. అంతే.
కార్యవర్గ సమావేశానికి ఈరోజు చేసినటువంటి జాతీయ ప్రధాన జాతీయ ఉపాధ్యక్షులు ఎల్లన్న గారికి మరియు నూతనంగా యాదాద్రి భువనగిరి జిల్లా బీసీ సంఘం జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడిన సజావరన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పోల్ నాగన్న గారికి, పత్రికా విలేకరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మా గ్రామస్తుడైన సదావరలి అన్నగారిని యాదాద్రి భువనగిరి జిల్లా బీసీ సంఘం జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం మాకు హర్షణీయం. గతంలో కూడా గ్రామ సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉంది. అదే రకంగా ఇప్పుడు బీసీల హక్కుల కోసం పోరాడి బీసీలకు న్యాయం జరిగేటట్టు చేస్తానన్న నమ్మకం మా అందరికీ ఉంది. బీసీల తరఫున కొట్లాడుకుంటూ ఈ కృష్ణన్న గారికి
మన జాతీయ అధ్యక్షుడు, ఎంపీ, రాజ్యసభ సభ్యుడు.
సపోర్టుగా ముందుకుంటూ ఈ బీసీల హక్కుల కోసం పోరాడి అందరితో మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ
యాదాద్రి భువనగిరి జిల్లా తరపున నాకు ఈ యొక్క బీసీ సంఘంకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నటువంటి మన జాతీయ ఉపాధ్యక్షులు ఆలకుంట ఎల్లయ్య గారికి సభాముఖంగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు నేను నాపై నమ్మకం ఉంచి ఎంతో ఆదరణతో నాకు ఈ యొక్క పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఖచ్చితంగా నేను బీసీల ఐక్యత గురించి, బీసీల గురించి పాటుపడతానని, ఖచ్చితంగా ఈ జిల్లా యాదాద్రి జిల్లాలో ప్రతి మండలం తిరిగి అధ్యక్షుల వారి అనుమతితో ఆర్ కృష్ణయ్య గారు కానీ వాళ్ళని కలుస్తాను. మన ఉపాధ్యక్షులు వాళ్ళందరి ఆదేశం మేరకు నేను ఖచ్చితంగా అన్ని మండలాలు తిరిగి అక్కడ ఒక కమిటీలను పరిశీలించి ఖచ్చితంగా నేను వారిని ఒక కమిటీలు వేసుకుంటూ అభివృద్ధి అంటే బీసీల యొక్క అభివృద్ధి కొరకు, బీసీల యొక్క ఐక్యత కొరకు ఖచ్చితంగా పనిచేస్తానని మీ యొక్క అందరి ముఖ్యంగా నేను మర్చిపోయినాను.
మనస్ఫూర్తి తెలియజేస్తున్నాను.
ఈ సభకు ముఖ్యంగా ప్రశ్న ఏంటంటే, నేను మొదటికే సారీ, ఇక్కడ సభ వేదిక ఉన్నటువంటి పెద్దలు మన జాతీయ ఉపాధ్యక్షులు ఆలకుంట ఎల్లయ్య గారికి, మన నాగేశ్వరం చైర్మన్, మాజీ చైర్మన్, సర్పంచ్గా అన్ని రకాలుగా సీనియర్ నాయకుడు, గ్రామ సీనియర్ నాయకుడు అయినటువంటి వెలుగ నాగేశ్వర గారికి, మరియు పోలు నాగయ్య గారి సీనియర్ నాయకుడు నాగయ్య గారికి అందరికీ మరియు ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులు అందరికీ కూడా నేను ధన్యవాదాలు నమస్కరిస్తున్నాను. చెప్పుకుంటున్నా. ఇక్కడ సహకారం కూడా నాకు ఉండాలి. ముఖ్యంగా ఏ పని చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మీ యొక్క సూచనలు కూడా మాకు అవసరం.
అది వెన్నుముక.
ఖచ్చితంగా మీ సూచనలు కూడా మాకు ఇస్తుంటే ఎందుకంటే ఆ ప్రకారంగా నేను మాత్రం కష్టపడి ముందుకెళ్ళి ఖచ్చితంగానే పనిచేస్తానని ఈ యొక్క పత్రికాముఖంగా మీ అందరి ముందు నేను వాగ్దానం చేస్తున్నాను. ఇంకోటి, నాకు వాస్తవానికి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సరే, నేను అన్ని రకాలుగా అన్ని పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది నాకు, ప్రజలతో సంబంధాలు ఉన్నాయి. నేను కూడా ఒక బీసీనే నేను కూడా. రెండవది ఏంటంటే అది కాకుండా మండలంలో కూడా సరే చుట్టుపక్కల మండలాలు కూడా నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. వాస్తవానికి అక్కడ అంతటా తిరిగి నేను డెవలప్మెంట్ కమిటీలు వేసుకుంటూ నేను ఖచ్చితంగా పనిచేస్తానని మీ అందరి ముందు వాళ్ళు.
వేరే వేరే పోయి స్థిరపడడం పడి అక్కడి నుంచి వెళ్ళి 34 నుండి 35 సంవత్సరాల వరకు నాది వృత్తి నేను చేసుకుంటూ ఆర్ కృష్ణయ్యతోని రాష్ట్ర లెవెల్లో ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా ఈ దరిదాపు 2 సంవత్సరాల నుంచి జాతీయ కమిటీలో ఉపాధ్యక్షునిగా నియామకం చేసిన ఆర్ కృష్ణయ్య గారు భవిష్యత్తు జరిగిపోయిన ఉప ఎన్నికలు హుజురాబాద్లో దాదాపు 10,000 మంది సభలో ఎల్లయ్య గారిని హుజురాబాద్కు ఉప ఎన్నికల్లో నిలబెట్టి గెలిపించి ఎమ్మెల్యేగా చూస్తానని నా యొక్క ఆకాంక్ష అని చెప్పిండు.
అన్న నమస్తే.
అయితే అక్కడ పోటీ చేయడం జరిగింది.
ఒక్క 5 నిమిషాలు
ఆ తర్వాత కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు మనం మళ్ళీ ఎవరికి చేయాలో వాళ్ళకి చేద్దాము ఈ అనే దాని మీద గురువుగారి మాట మీద ఆ విధంగా కట్టుబడి అదే విధంగా బీసీ డెవలప్మెంట్ ప్రోగ్రాములు చేసుకుంటూ అన్ని జిల్లాలు తిరుక్కుంటూ మొన్నటి 2023 ఎలక్షన్లో కృష్ణయ్య గారి ఆదేశాలతోని ఒక కాంగ్రెస్ పార్టీకి చేయాలంటే అన్ని జిల్లాలు తిరిగి నా ఉపాధ్యక్షుని డిజిగ్నేషన్తో నా వంతు కృషి చేసినాను.
మీటింగ్ మళ్ళీ చేస్తున్నా.
అక్కడ పాలకుర్తిలో దయాకర్ రావుని ఓడియాలంటే మీరు కంపల్సరీగా అక్కడ నెట్వర్క్ బాగా చేయాలంటే ఆ విధంగా అక్కడ బాగా చేసినాము. అక్కడ ఒక మరిని పక్కకు పెట్టడం జరిగింది. అదేవిధంగా బీసీలకు ఉన్నటువంటి ఏ అయితే బీసీ కులాలకు ఉపాధి ఉన్నటువంటి బీసీలకు అన్యాయం ఎక్కడ జరుగుతుంది, బీసీ విద్యార్థులకు, ఎస్సీ విద్యార్థులకు, ఎస్టీ విద్యార్థులకు వీళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంటు ఎమ్మటే ఇవ్వాలి. కాలేజీలలో, హాస్టళ్లలో వాళ్లకు సరి అయిన పోషకమైన మంచి ఆహారాలు అందియాలి. 100% ప్రధానమైన విషయం ఏంటంటే బీసీ రియంబర్స్మెంట్ మాత్రం ఎక్కడ అయినా కానీ ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్ బీసీ ఈ విద్యార్థులది ఫీజు రియంబర్స్మెంట్ ఎమ్మటే ఇచ్చి వాళ్ళని ఆదరించాలి. రెండోది, ఈ బీసీ కులాలు 139 కులాలలో దాదాపు 54-56% బీసీలో ఉన్నటువంటి బీసీ కులాలకు అన్యాయం జరుగుతుంది. వాళ్లకు లోన్ల కాడికి వచ్చే వరకే వెనకకే పోతున్నారు, రిజర్వేషన్ కాడికి వచ్చే వరకే వెనక్కే పోతున్నారు. ఈ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ ఎమ్మటే ప్రభుత్వం రికమెండ్ చేసి కేంద్రం నుంచి వెళ్ళి ఒప్పించి రిజర్వేషన్ పాస్ చేయించి బీసీలను ఆదుకోవాలి. అప్పుడే ఏ ప్రభుత్వాన్ని అయినా కానీ బీసీ కులాలు ఆదరిస్తాయి, వాళ్ళు ఎన్నంటి ఉంటాయి. కాబట్టి ఏ ప్రభుత్వం ఈ యొక్క ఈ సజావరల్ని భువనగిరి యాదాద్రి బీసీ జనరల్ సెక్రటరీ చేసినటువంటి వేదిక మీద ఇది ప్రధానమైన అంశం. ఆయనకు సజావరల్కి సన్మానం చేసినాం, సత్కరించినాము, ఆర్డర్ ఇచ్చినాము. ఆయన ఫర్దర్ నెక్స్ట్ ఆయన విలేజ్ మండలు డిస్టిక్ లెవెల్ ఆయన ఏ ప్రోగ్రాం పెట్టినా మేము అప్రోచ్ అవుతాము, ఆ మీటింగ్ని మేము సహకరిస్తాము. కాబట్టి బీసీలకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం చూడాలి. ప్రభుత్వానికి మేము బీసీ కులాలము ఎన్నంటుంటాము. కాబట్టి బీసీ ఈ తెలంగాణ గవర్నమెంట్ బీసీలకు ఎన్నో చేదోడు వాదోడు ఉండాలని ప్రధానమైన సూచన.